ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన రాజీవ్ యువ వికాసం పథకానికి మరో ముందడుగు పడింది. లబ్ధిదారుల అర్హతలు, వయోపరిమితి, వార్షికాదాయ పరిమితి, యూనిట్లకు ఇచ్చే రాయితీలు, దరఖాస్తు ప్రక్రియ, ఎంపిక విధానం వంటి అంశాలపై మార్గదర్శకాలను పేర్కొంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకం కింద యువతకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. S C, S T, B C, minority, E B C వర్గాల జనాభా ప్రాతిపదికన జిల్లాల్లో యూనిట్లను ఖరారు చేస్తూ యాభై వేల రూపాయల విలువైన యూనిట్లకు నూరు శాతం రాయితీ అందించనుంది. జిల్లా కలెక్టర్లు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీలలో సంక్షేమ వర్గాల జనాభా ఆధారంగా లక్ష్యాలను నిర్దేశించి జిల్లా మంత్రి అనుమతితో అర్హుల ఎంపికను పూర్తి చేయనున్నారు. ఈ పథకం విధి విధానాలను మంగళవారం ప్రభుత్వం ప్రకటించగా ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. అర్హులైన యువత తెలంగాణ ఓబీఎంఎంఎస్ పోర్టల్ ద్వారా ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మండల స్థాయిలో ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీలు అర్హులను ఎంచుకుంటాయి. దరఖాస్తు పూర్తి చేసిన వారు సంబంధిత పత్రాలతో ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయాల్లో అందజేయాలి. ఈ పథకం కింద ఒక కుటుంబం నుంచి ఒక్కరికే నిధులు మంజూరవుతాయి. మొత్తం యూనిట్లలో ఇరవై ఐదు శాతం మహిళలకు, ఐదు శాతం దివ్యాంగులకు కేటాయిస్తారు. ఒంటరి, వితంతు మహిళలు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవారు, నైపుణ్యం ఉన్నవారికి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. అసహాయ వర్గాలకు లక్ష రూపాయల వరకు, సూక్ష్మ నీటిపారుదల ప్రాజెక్టులకు నూరు శాతం రాయితీ ఉంటుంది. ఎంపికైన వారికి వారం నుంచి పదిహేను రోజుల ఓరియంటేషన్ తరగతులు, ఆ తర్వాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు సాంకేతిక శిక్షణ అందుతుంది. దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ ఐదుతో ముగిస్తే మే ముప్పై ఒకటి నాటికి ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. జూన్ రెండు నుంచి తొమ్మిది వరకు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ అవుతాయి. కాగా లబ్ధిదారులకు వ్యవసాయేతర పథకాలకు ఇరవై ఒకటి నుంచి యాభై ఐదేళ్లు, వ్యవసాయ పథకాలకు ఇరవై ఒకటి నుంచి అరవై ఏళ్ల వయస్సు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం లక్షన్నర, పట్టణాల్లో రెండు లక్షల రూపాయలకు మించకూడదు. రేషన్ కార్డు వివరాలు లేదా మీ సేవ ఆదాయ ధృవీకరణ పత్రం తప్పనిసరి కాగా ఈ పథకం ద్వారా యువతకు స్వయం ఉపాధి మార్గం సుగమం కానుంది. Bureau report, Doordarshan news.